Prabhas movie అంటేనే చాలు జనాలు ఎగబడి మరీ థియేటర్కి వెళ్ళి చూస్తుంటారు. ఎందుకంటే ఆయన పలికే భాష, ఆయన పలికే డైలాగు, ఆ హైటు, ఆరు అడుగుల తేజస్సు, ప్రపంచ సినిమాను మెప్పించిన ఘనుడు మన బాహుబలి, అలాగే మన డార్లింగ్ prabhas. మరి డార్లింగ్ prabhas ఇప్పటికే వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఇక ఫౌజీ, అలాగే the Raja Saab షూటింగ్తో అగ్ర హీరో prabhas బిజీగా ఉన్నారు. అలాగే ఈ సినిమాలు నటిస్తుంటే పాటు sandeep reddy vanga డైరెక్షన్లో కూడా స్పిరిట్ మూవీకి అతి త్వరలోనే షూటింగ్ వెళ్ళబోతున్నారు. అయితే ఇక్కడ sandeep reddy vanga ప్రభాస్కి ఒక కండిషన్ పెట్టాడు. ఏంటంటే స్పిరిట్ మూవీ చేస్తున్నంతసేపు, అంటే నెలలు కావచ్చు సంవత్సరాలు కావచ్చు, ఆ స్పిరిట్ మూవీ అయ్యేంత వరకు వేరే సినిమా షూటింగ్ లేదు పెట్టుకోవద్దంట. అలాంటి కండిషన్ పెట్టారు. అదొకటే మాత్రమే కాదు, స్పిరిట్ మూవీ సినిమా లొకేషన్కి వచ్చేటప్పుడు ఆ స్పిరిట్ మూవీ ఏదైతే గెటప్ ఉందో prabhas గెటప్, ఆ గెటప్ బయట ఎవరికి చూపెట్టొద్దు. ఎందుకంటే వేరే సినిమా లొకేషన్కి వెళ్ళేటప్పుడు అదే గెటప్ వెళ్ళిపోతుంటాం కంటిన్యూగా, పక్క పక్కన షూటింగ్ ఉన్నాయని కదా అని. అలాగే ఈ కండిషన్ పెట్టారంట. మరి అలాగే ఫౌజీ, the Raja Saab సినిమాలతో పాటు షూటింగ్లో బిజీ ఉన్న prabhas అతి త్వరలో స్పిరిట్ మూవీ అంటే చిత్ర యూనిట్ బృందం ప్రకటించింది. స్పిరిట్ మూవీలో prabhas ఒక కీలకమైన పోలీస్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు, యాక్ట్ చేయబోతున్నారు. మరి ఆ షూటింగ్లో prabhas గారు ఏదైతే ఆ గెటప్ ఉంటుందో ఆ గెటప్ కూడా బయటికి వెళ్ళొద్దు, ఆ గెటప్ని పబ్లిక్ చేయొద్దు. పబ్లిక్ ఎగ్జైట్మెంట్ చూస్తుంటారు, prabhas గెటప్ ఏంటి, క్యారెక్టర్ ఏంటి, ఆ క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుంది అనేది ప్రజలందరూ ఎదురు చూస్తుంటారు. సందీప్ రెడ్డి మూవీ అంటే ఒక మినిమం ఉంటుంది. సందీప్ రెడ్డి ప్రభాస్కి అయితే చిన్న కండిషన్ పెట్టాడు, స్పిరిట్ మూవీ షూటింగ్లో పాల్గొన్నప్పుడు వేరే సినిమాలకు ఏది సంతకం చేయొద్దు, ఆ సినిమా షూటింగ్ వెళ్ళ వెళ్ళొద్దు. అలాంటి ఇంకో కండిషన్ ఏంటంటే స్పిరిట్ మూవీ గెటప్ బయట ప్రపంచానికి చూపెట్టొద్దు. అలాంటి కాంబినేషన్లో ఇలాంటి మూవీ వస్తుందంటే అంటే వందల కోట్లతో ప్రాజెక్టు, అభిమానులు అంచనాలు మించి ఉంటాయి. మరి వాళ్ళ అంచనాలని ముందుగా రివీల్ చేస్తే బాగోదని spirit director Sandeep sandeep reddy vanga ప్రభాస్ని తన గుప్పెట్లో ఉంచుకోవాలని చూస్తున్నారు. మరి ఇది మంచి కోసమే, కానీ అంత పెద్ద స్టార్ హీరో కొన్ని సంవత్సరాల పాటు ఒకే సినిమా చేయాలంటే అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు, కొంచెం వేరే సినిమాలు చేయాలని, అలాగే మంచి మంచి సినిమాలు చేయాలని. ఏదేమైనా సందీప్ రెడ్డి కాంబినేషన్లో స్పిరిట్ మూవీలో prabhas కొత్త గెటప్తో రాబోతున్నారు. ఆ గెటప్ ప్రపంచానికి తెలియొద్దు అనేది sandeep reddy vanga మూవీ యొక్క ప్లాన్.